ఉండు అమ్మా ఉండు. ఇది మంచి
చేపెట్టకండి, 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 చూడండి. హలో.
రెడ్డి, వెలమ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడి అందరం ఐక్యమై ఓసీ జేఏసీగా ఏర్పడి ఈ ఓసీ జేఏసీకి ముఖ్యంగా ఓసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను దృష్టిలో పెట్టుకొని మా హక్కుల సాధన కొరకు జనవరి 11వ తారీఖు నాడు ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లోపల సాయంత్రం 3 గంటలకు ఓసీ సింహ గర్జన బహిరంగ సభ ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. 1 లక్ష మందిని సమీకరించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. ప్రధానంగా జాతీయ స్థాయిలో ఓసీ కమిషన్ ఏర్పాటు చేయాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండు. అట్లాగే టెట్ మార్కులలో మాకు ఓసీలకు 90 మార్కులు అయితేనే ఎలిజిబుల్ అయినటువంటి దాన్ని కుట్రలు కుతంత్రాలు చేశారు. కాబట్టి దాన్ని 70 మార్కుల వరకు సడలించాలనేటువంటిది ఆ డిమాండ్లో ఒక భాగంగా పెట్టడం అనేటువంటిది జరిగింది. ఇంకా ఏదైతే ఉద్యోగ అర్హత మార్కులలో కూడా మిగతా వాళ్లకు మా ఓసీ బిడ్డలకు చాలా తేడాలు ఉన్నాయి. మా వాళ్ళు 30% వస్తేనే, 30 సంవత్సరాలు ఉంటేనే ఎలిజిబుల్, మిగతా వాళ్లకు 45 సంవత్సరాలు ఉంటే ఎలిజిబుల్ అనేటువంటి పద్ధతిని పెట్టారు. లేదు, ఉద్యోగానికి అర్హత అనేటువంటిది అందరికీ సమానమైనటువంటి ఒక ప్రాతిపదిక ఉండాలనేటువంటిది కూడా ఆ డిమాండ్లో ఒక భాగంగా పెట్టడం అనేటువంటి జరిగింది. అట్లాగే మేము అనేక సంవత్సరాల పోరాట ఫలితంగా సాధించుకున్నటువంటి ఈడబ్ల్యూఎస్ మీద ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ దుష్ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. రాజ్యాంగాన్ని సవరించి మా అగ్రకుల పేదలకు 10%